స్కంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణం నిత్య పారాయణ గ్రంథం 12వ రోజు పారాయణం చూద్దాం. చతుర్విధ అంతే 24వ అధ్యాయం. అత్రి మహాముని ఏం చెబుతున్నాడంటే, అగస్త్య, కార్తీక మాస శుక్ల ద్వాదశిని హరిబోధిని అంటారు. ఆ ఒక్క పర్వతిదాన వ్రతాచరణ చేస్తే అన్ని తీర్థాల్లోనూ స్నానం చేసిన అన్ని విధాలైన యజ్ఞాలను ఆచరించిన కలిగే పుణ్యమైతే దీనివల్ల ప్రాప్తిస్తుంది. విష్ణువు పట్ల, ఏకాదశి పట్ల భక్తిని కలిగిస్తుంది. సూర్య చంద్ర గ్రహణ పర్వాల కంటే గొప్పదే. ఏకాదశి కంటే 100 రెట్లు మహిమాన్వితమైంది ఈ ద్వాదశి నాడు. ఏ పుణ్యం చేసినా పాపం చేసినా అది కోటి రెట్లుగా పరిణమిస్తుంది. ఏకాదశే గొప్పది. ఏకాదశి కన్నా ద్వాదశి ఇంకా రెట్లు గొప్పది అని చెబుతున్నారు. అంటే ఈ ద్వాదశి నాడు ఒకరికి అన్నదానం చేసిన కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యము, ఒక్క మెతుకు దొంగలించిన కోటి మెతుకులు దొంగిలించిన పాపము అయితే కలుగుతాయంట. ఒకవేళ ఏ రోజుకైనా ద్వాదశి గడియలు తక్కువగా ఉన్న పక్షంలో ఆ స్వల్ప సమయాన్నైనా సరే పారణకు ఉపయోగించాలే కానీ ద్వాదశి దాటిన తర్వాత పారణం పనికిరాదు. పుణ్యాన్ని కోరేవారు ఎవరైనా సరే ద్వాదశి గడియల్లో పారాయణం ఏ పూజలైనా చేసుకోవడానికి కరంగా ఉపయోగపడుతుందన్నమాట. సరే, ఏ నియమాన్నైనా అతిక్రమించవచ్చును కానీ ద్వాదశి పారణ మాత్రం విసర్జించకూడదు. ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉండి, ఏకాదశి రోజు ఉపవాసం ఉండి మరునాడు అయినా ద్వాదశి తిథిన దాటిపోకుండా పారణ అయితే చేయాలి. తద్వారా కలిగే శ్రేయస్సుని శేషసాయి చెప్పాలే కానీ శేషుడు కూడా చెప్పలేడు. ఇందుకు అంబరీషునికి అదే ఉదాహరణ. అదేంటో చూద్దాం. ద్వాదశి వ్రతాచరణ తత్పరుడు పరమ భగవతోత్తముడైన అంబరీషుడనే మహారాజు ఒకానొక కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవసించి మరునాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్న కారణంగా తిథి దాటకుండానే పారణ చేయాలనుకున్నాడు. అదే సమయానికి దూర్వాస మహర్షి అయిన వచ్చి ఆనాటి ఆతిథ్యంలో తనకు కూడా భోజనమును పెట్టవలసిందిగా అయితే కోరాడు. అంబరీషుడు ఆయన్ను ద్వాదశి పారణకు ఆహ్వానించాడు. తక్షణమే దూర్వాసుడు స్నానధ్యాన అనుష్ఠానార్థం నదికైతే వెళ్ళాడు. అలా వెళ్ళిన ఋషి ఎంతసేపటికి మళ్ళీ రాకపోవడంతో అంబరీషుడు ఆతురపడ్డాడు. ఆ రోజున ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్నాయి. కాల అతిక్రమణం కాకుండా పారణ చేసి తీరాల్సి ఉంది. అతిథి వచ్చే వరకు ఆగడం గృహస్థ ధర్మం. అతిథి వచ్చిన తర్వాత అతన్ని స్వీకరించడం అనేది గృహస్థుడికి ధర్మం. దాన్ని వదలలేడు. అలాగని ద్వాదశి దాటకుండా పారాయణ చేయకపోతే ఈ వ్రతస్థ ధర్మం చెల్లదు. దీన్ని వదులుకోలేదు. అదీగాక ఏం చేయాలో అర్థం కాదు. ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘించిన వాడు విష్ణు భక్తిని విసర్జించిన వాడు అవుతారనమాట. ఏకాదశి నాడు ఉపవాసం చేయకపోతే ఎంత పాపం కలుగుతుందో, ద్వాదశి నాడు పారాయణ చేయకపోతే అంత రెట్టింపు పాపం అయితే కలుగుతుందంట. సో ఎవరైనా ఏకాదశి పాటిస్తే ద్వాదశి పారణ తప్పకుండా చేసుకోండి. అలాగే అంతేకాదు, ఒక్క ద్వాదశి పారణ అతిక్రమణ వల్ల ఆనాటి వ్రతఫలంతో పాటుగానే అంతఃపూర్వం చేసిన 12 ద్వాదశి పారణం మహాపుణ్యం కూడా హరించుకుపోతుందంట. జన్మ జన్మాంతర పుణ్యబలం క్షీణిస్తుంది.
అన్నింటికన్నా ముఖ్యంగా ద్వాదశి క్రమణం వలన విష్ణు విరోధ భీతి ఏర్పడుతుంది. అందువల్లే ప్రాణావసానమైనా సరే ద్వాదశి పారణ చేయడమే కర్తవ్యం. తద్వారా సంక్రమించే బ్రాహ్మణ శాపం వల్ల కల్పాంత దుఃఖమే కలుగునుగాక. దూర్వాస ఆగమన అనంతరం కన్నా ద్వాదశి తిరోగమ అత్పూర్వమే పారణ చేసి హరిభక్తిని నిలుపుకున్నట్లయితే కలగబోయే కష్టాలను ఆ కమలనాభుడే కడతేరుస్తాడు. ఇలా తన మనసుతో ఒక నిర్ణయానికి అంబరీషుడైతే వచ్చి ధర్మవర్తనుడైన ఆ అంబరీషుడు ద్వాదశి పారణార్థం తనను పరివేష్టించిన వేద విధులకు తన ధర్మ సందేశాన్ని అయితే తెలియజేయడం జరిగింది. అంబరీషుని మనోవ్యధ అయితే అంబరీషుని సమస్యను విన్న వేద స్వరూపులైన ఆ విప్రులు క్షణాల మీద శృతి స్మృతి శాస్త్ర పురాణాదులన్నింటినీ మన్నం చేసుకొని, మహారాజా, సర్వేశ్వరుడైన ఆ భగవంతుడు సమస్త జీవుల ఎందున జఠరాగ్ని రూపంలో ప్రక్షిప్తమై ఉంటున్నాడు. ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత ప్రజ్వలింప చేయబడటం వలన అనే జీవులకు అనేక ఆకలి కలుగుతుంది. దాని తాపమే క్షుత్తి భాష బాధగా చెప్పబడుతూ ఉంది. కాబట్టి యుక్తాహారం చేత అగ్నిని పూజించి శాంతింప చేయడమే జీవలక్షణం. జీవులచే స్వీకరించబడే భక్ష్య భోజ్య శోష్య లేహ రూప అన్నాదులను వారిలోని అగ్ని మాత్రమే భుజిస్తున్నాడు. జీవులందరిలోనూ ఉన్న జఠరాగ్ని జగన్నాథ స్వరూపం కనుకనే తన ఇంటికి వచ్చినవాడు శూద్రుడైనా చండాలుడైనా సరే ఆ అతిథిని వదిలి గృహస్థ భోజనం చేయకూడదు. అటువంటి స్థితిలో బ్రాహ్మణుడే అతిథిగా వస్తే అతన్ని విసర్జించడం అధమాదం అని వేరే చెప్పనక్కర్లేదు కదా. పైగా తనచే స్వయంగా పిలువబడిన బ్రాహ్మణుని కంటే ముందుగా తానే భోజనం చేయడం బ్రాహ్మణ అవమానమే అవుతుంది. భువరా, భూసర అవమానం వలన ఆయుస్సు, ఐశ్వర్యం, కీర్తి, ధర్మం నశించిపోతాయి. మనస్సంకల్పాలు సైతం తిరోగతులైపోతాయి. బ్రాహ్మణుడు సర్వదేవతా స్వరూపుడిగా చెప్పబడి ఉండటం వలన బ్రాహ్మణ అవమానం సర్వదేవతలను అవమానించడంతో సమానమవుతుంది. జాతి మాత్రం చేతనే బ్రాహ్మణుడు దేవతాతుల్యుడై ఉండగా కేవలం జన్మ వలననే గాక జ్ఞానం వలన, తపో మహిమ వలన శుద్ర రుద్ర స్వరూపుడుగా కీర్తించబడే దూర్వాసుని వంటి ఋషిని భోజనానికి పిలిచి ఆయన కంటే ముందే పారణ చేయడం ధర్మమని చెప్పడం మా వల్ల సాధ్యం కాదు. కోపిష్టైన ఆ ఋషి శపిస్తాడనే భయాన్ని ప్రక్కకు నెట్టి చూపినా బ్రాహ్మణాతిథి కంటే ముందుగా భుజించడం కీర్తికరమైనదైతే మాత్రం కాదు. ధరణీపాల, ద్వాదశి పారణ పరిత్యాగం వలన తత్పూర్వ దినమైన ఏకాదశి ఉపవాసానికి భంగం కలుగుతుంది. ఆ ఏకాదశి వ్రతభంగానికి ప్రాయశ్చిత్తమనేదే లేదు. ఇట్లు బ్రాహ్మణాతిథి అతిక్రమించడం వలన కలిగే పరాభవానికి కూడా విరుగుడు లేదు. రెండూ సమతూకంలోనే ఉన్నాయి. దీంతో 24వ అధ్యాయం సమాప్తం. 25వ అధ్యాయం. అంబరీష, పూర్వ కర్మానుసారి నీకిప్పుడు రెండు ప్రక్కల నుంచి కంఠపాసరజ్జుల ఈ ధర్మ సంకటం ప్రాప్తించింది. దూర్వాసుడు వచ్చే వరకు ఆగాలో లేదా ద్వాదశి గడియలు దాటకుండా పారణ చేయాలో ఏది నిశ్చయించి చెప్పడానికి మేము అశక్తులమైపోతున్నాం. కాబట్టి ఆత్మబుద్ధి సుఖం శైవ అనే సూత్రం వలన భారం భగవంతుడి మీద పెట్టి నీ బుద్ధికి తోసిన దాన్ని నువ్వు ఆచరించు అని అన్నారు ఆ బ్రాహ్మణులు. ఆ మాటలు వినగానే అంబరీషుడు, ఓ బ్రాహ్మణులారా, బ్రాహ్మణ శాపం కన్నా విష్ణు భక్తిని విడిచిపెట్టడమే ఎక్కువ కష్టంగా భావిస్తున్నాను నేనైతే అనే సుచ్ఛర్ధ బోధకం ప్రమాణం చేత ప్రస్తుతం నేను కాసిన మంచినీళ్ళనైతే త్రాగుతాను. అందువల్ల అతిథి కంటే ముందు అన్నం తిన్న దోషమైతే రాదు. ద్వాదశి గడియలు దాటకుండా ఆహారం తీసుకున్న పారణ ఫలితం ఉంటుంది. ఇందువలన దూర్వాసుడు కోపించి శపించే అవకాశము ఉండదు. నా జన్మాంతర పాపము నశిస్తుంది. ఇదే నా నిర్ణయం అని అంటాడు. అలా అంటూ వారి ఎదుటినే రవ్వంత జలపానం చేశాడు. నోటు దగ్గర నీటి పాత్రను ఇంకా నేల మీద పెట్టనైనా లేదు. అదే సమయంలో అక్కడ అడుగుపెట్టాడు ఈ దూర్వాసుడు. చేతులు జలపాత్రతో ఉన్న రాజును చూడగానే జరిగింది ఎంతో గ్రహించేశాడు. చూపులతోనే కాల్చేస్తాడా అన్నట్లు సురసురా చూశాడు. మాటలతోనే మారణహోమం చేస్తాడా అన్నట్లు, రేరే దురహంకార పూరిత రాజధామ, అతిథినైన నేను లేకుండానే ద్వాదశి పారణ చేస్తావా? స్నానం చేయకుండా భోజనం చేసేవాడు మలభోజి అవుతాడు. పరునికి పెట్టకుండా తానొక్కడే తినేవాడు పాపభోక్త అవుతాడు. తాను ఆహ్వానించిన అతిథికి పెట్టకుండా ముందుగా తనే భోజనం చేసేవాడు అశుద్ధంలో పురుగు వలె మలాసి అవుతాడు. పక్వమైనది కానీ ఫలం కానీ పత్రం కానీ నీళ్లు కానీ భోజనార్థంగా భావించి సేవించిన ఏదైనా సరే అన్నంతో సమానమే అవుతుంది. అందువలన నీ చేత అంగీకృతుడైన అతిథిని నేను రాకుండానే నాకంటే ముందుగా అన్న ప్రతినిధిగా జలపారణం చేశావు. బ్రాహ్మణ తిరస్కారమైన నువ్వు బ్రాహ్మణ ప్రియుడినే విష్ణువునికి భక్తుడు ఎలా అవుతావు? యథా పురోదశన్యస్వ మదమోహాన్మ ఈపతే, నీ పురోహితుడు చెప్పినట్లు కాకుండా మరో విధంగా ఆచరించే మదమోహితుడిలా ప్రవర్తించావు నువ్వు అన్నాడు దూర్వాసుడు. ఆ ఆగ్రహానికి భయకంపితుడైన అంబరీషుడు దోసిలి నొగ్గినవాడే, మునీంద్ర, నేను పాపిని, పరమ నీచుడిని అయినా నిన్ను శరణు కోరుతున్నాను. నేను క్షత్రియుడిని గనుక ఏ అభిజాత్యహంకారం వలనో తప్పునే చేశాను. కానీ నువ్వు బ్రాహ్మణుడవైన కారణంగా శాంతాన్ని వహించు, నన్ను రక్షించు. నీ వంటి గొప్ప ఋషులు తప్ప మమ్మల్ని ఉద్ధరించే వాళ్ళెవరుంటారు అంటూ అతని పాదాల మీద పడి ప్రార్థించాడు. శిరస్సును ఆ దుర్వాసునికి శిరస్సును ప్రార్థించాడు. అయినా సరే ఆ దుర్వాసుని కోపం తగ్గలేదు. మణిమకుటాన్ని ధరించి ఆ అయోధ్యపతి శిరస్సును తమ ఎడం కాలితో తన్నివేశారు. రవ్వంత ఎడంగా వెళ్ళి ఎవరికైనా కోపం వచ్చినప్పుడు ప్రార్థిస్తే వాళ్ళు శాంతలైతే అవుతారు. కానీ నేను అలాంటి వాడిని కాను. నాకు కోపం వస్తే శాపం పెట్టకుండా ఉండను. చేపగాను, తాబేలుగాను, పందిగాను, మరుగుజ్జువానిగాను, వికృతమైన ముఖం కలవానిగాను, క్రూరుడైన బ్రాహ్మణుగాను, జ్ఞానశూన్యుడైన క్షత్రియునిగాను, అధికారం లేని క్షత్రియునిగాను, దురాచార భూయిష్టమైన పాషాండ మార్గవేదిగాను, నిర్దయపూర్వక బ్రాహ్మణ హింసకుడైన బ్రాహ్మణుగాను 10 జన్మల గర్భ నరకాలను అనుభవించు అని శపించాడు. అప్పటికే బ్రాహ్మణ శాప భయం తవాక్కై ఉన్నాడు అంబరీషుడు. అయినా అతని ఆంతర్యంలో సుస్థితుడై ఉన్న శ్రీ మహావిష్ణువు కల్పాంతరకాల లోక కళ్యాణార్థం బ్రాహ్మణ వాక్యాన్ని తిరస్కరించకూడదని తన వ్రతం వల్ల ఆ 10 జన్మల శాపాన్ని తానే భరించదలిసి గృహణామి అని ఊరుకున్నాడు. ఇన్ని శాపాలిస్తే గృహణామి అంటాడేమిటి రాజు? వీనికింకా పెద్ద శాపం ఇవ్వాలని మరోసారి నోరు తెరవబోయాడు.